తిరుమంగై ఆళ్వారు చెప్పినట్లు నమ్మాళ్వారు పాడిన 1000 పాసురాలను నేను రాపత్తు అనే పేరుతో నేను వింటూ ఉన్నాను. మరి ఈ మిగిలిన పాసురాలను ఎప్పుడు వినాలి అంటే నాదుమునుల వారు పగల్పత్తు అనే పేరు పెట్టి మిగిలిన పాసురాలను వినమని స్వామివారిని వేడుకున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే శ్రీరంగంలో ఈ 4000 దివ్య ప్రబంధాలను ఈ 10 రోజుల పాటు ఆ ప్రబంధాలను అంటే ఆ దివ్య స్తోత్రాన్ని స్వామివారికి పాడుతూ ఆ పాడుతున్న అర్థంతో పాటు నటన చేస్తూ స్వామివారికి వివరిస్తారు ఈ పాసురాలను. ఇలా పగల్పత్తు రాపత్తు ఇవన్నీ కూడా 10 రోజుల పాటు మహోత్సవంగా జరుగుతుంది. అలా జరుగుతున్న కాలంలో 10వ రోజు ఒక అద్భుతం జరుగుతుంది. ఆ 10వ రోజే వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఆ ద్వారం గుండా రావడానికి కారణం ఏంటి అంటే పరాశర భట్టర్ అనే ఒక మహాభక్తుడు.